Andhra Pradesh వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు ఏపీ ఎక్స్ప్రెస్లో చూద్దాం. అనంతపురం జిల్లాలో బీసీ వెల్ఫేర్ డీడీని సస్పెండ్ చేయాలని ఐక్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నగరంలోని కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అధికారం చలాయిస్తున్నారని, ఆయనపై తగిన విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో కలెక్టర్ సీసీ జానీ బాషాపై లైంగిక వేధింపులకు గురిచేస్తున్నారని మహిళ ఆరోపణ చేసింది. కలెక్టర్ బంగ్లాలో కాంట్రాక్టు బేసిక్ మీద ఉద్యోగం చేస్తున్న మహిళపై లైంగిక వేధింపులకు గురిచేస్తున్నారన్న మహిళ కలెక్టర్కు ఫిర్యాదు తెలిపింది. తనకు సహకరించలేదని, ఉద్యోగం నుండి తొలగించారని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. లైంగిక వేధింపులపై సీసీ జానీ బాషాపై డీఆర్ఓకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని, తమకు న్యాయం చేసి తన ఉద్యోగం తిరిగి ఇప్పించాలని కలెక్టర్కు బాధితురాలు ఫిర్యాదు చేసింది. ప్రకాశం జిల్లా పొదిలి మండలం గోగినేనివారిపాలెంలోని మూసీవాగులో అక్రమంగా ఇసుకను తరలిస్తున్న రెండు ట్రాక్టర్లను, ఒక జేసీబీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున ఈ విషయాన్ని వెల్లడించారు. అక్రమంగా ఇసుకను ట్రాక్టర్లో నింపి తీసుకెళ్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కోటయ్య, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడ లింగవరం రోడ్లోని సాంఘిక సంక్షేమ వసతి గృహంలో ఓ విద్యార్థిని అదృశ్యమైంది. రాత్రి పన్నెండు గంటలకు వసతి గృహంలోని వాష్రూమ్ కని వెళ్లి తిరిగి రాలేదు. విద్యార్థిని పట్టణంలోని ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. విద్యార్థిని కనపడకపోవడంతో వసతి గృహ వార్డెన్ పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు ఆదేశాల మేరకు వాహనాల నెంబర్ ప్లేట్లపై స్టిక్కరింగ్ పేర్లను పోలీసులు తొలగించారు. వాహనాలు తనిఖీ చేసి అధిక సంఖ్యలో ఆటోలో ప్రయాణిస్తున్న వారిని ఆపి ప్రయాణికులకు ప్రమాదాలు ఏ విధంగా ఉంటాయో వివరించారు. ఆటో స్టాండ్లో డ్రైవర్లకు అవగాహన కల్పించి ఆటోలో పరిమితికి మించి ఎవరైనా ఎక్కువ మంది ప్రయాణికుల్ని ఎక్కిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ జి కోటయ్య అన్నారు. ప్రతి ఒక్కరూ యూనిఫామ్ వేసుకుని పరిమితికి మించి ఆటోలో ప్రయాణం చేయకూడదని సూచించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో డ్వాక్రా నిధుల స్వాహా కేసులో యానిమేటర్ ఆడబాల దుర్గాభవానిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్ఐ పృథ్వీ తెలిపారు. గ్రామంలోని ముప్పై నాలుగు డ్వాక్రా సంఘాలకు సంబంధించిన సుమారు డెబ్బై రెండు లక్షల బ్యాంకుకు జమ చేయకుండా స్వాహా అయినట్లు మే నెలలో అధికారులు గుర్తించారు. ఈ వ్యవహారంపై డ్వాక్రా సంఘాలకు చెందిన వివిధ గ్రూపు సభ్యులు చేసిన ఫిర్యాదుపై కేసు నమోదైనట్లు తెలిపారు. ఐపీసీగా కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచగా జడ్జి రిమాండ్కు పంపినట్లు ఎస్ఐ పృథ్వీ తెలిపారు.